Being here. Last ఇవ్వడం అదొక పెద్ద, అది ఎలా ఉంటుందంటే యాంగ్జైటీ లోపల మనం మన పేపర్ అందరూ చూసి రాసేస్తున్నారు, నాకు మాత్రం మార్క్స్ రావట్లేదు అన్నట్టు ఉంటాయి. సో కష్టం అది. చూసారు కదా, ఈ స్టేజ్ మీద ఉన్న ఎంతమంది వజ్రాలు ఉన్నారు, ఇంతమంది వజ్రాలతో కంపీట్ చేయడం అంటే చాలా కష్టమైంది. వీళ్ళందరూ ఫస్ట్ టైం లేదు, first time director, first time actor అంటున్నారు. ఏం లేదు, ఇవన్నీ సొల్లు కబుర్లే. అం- అందరూ యాక్షన్ అన్న తర్వాత ఎవడు ఎవడు నట విశ్వరూపాలు చూపిస్తారు. చాలా కష్టం వాళ్ళందరితో ఉండటం. సో ఈ జర్నీ, cinema జర్నీలో చాలా సినిమాలు ఆ, చేస్తుంటాం. అంటే ఆ, ఆ, ప్రయత్నిస్తాం ఇంకా మంచి cinema చేయాలి, ఇంకా మంచి cinema చేయాలని. ఆ ప్రాసెస్లో చేసిన ఈ ఒక్క cinema, ఆ, ఇది నాకు జస్ట్ cinema కాదు, ఇది వెరీ ఎమోషనలీ బౌండ్ అని ఎందుకు అంటున్నానంటే, ఇందాక పిక్చర్ చూసినప్పుడు అనిపించింది, ఒక ముప్పై రోజులు ఒక ముప్పై మందితో కలిసి కాపురం చేసాం మేము. ఆ, ఒక సీలేరు లాంటి ఊరు వెళ్ళిపోయి అక్కడే కూర్చుని ఒక అక్కడ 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 ఏం ఉన్నా లేకపోయినా ఎమ్యూనిటీస్, అదొక తెలియని ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఆ, ఒక బ్యూటిఫుల్ పీపుల్, ఒక జెన్యున్ పీపుల్ని ఒక twenty thirty twenty members genuine people అందరం కలిసి ఆ, చేస్తుంటే ఎనర్జీ వేరుంటుంది. ఆ, ఇందాక నుంచి అందరూ మా కెమెరామెన్ రాహుల్ని పిలుస్తాను పిలుస్తాను అని రావట్లేదు. రాహుల్, I'm not calling you as a cameraman but as family. ఇక్కడికి రావాలి ఒకసారి. ఇంక ఇంకిప్పటికీ రాకపోతే ఇంక తర్వాత నుంచి మాట్లాడదాం అది. సో
ఈ ముక్క ముందు చెప్పుంటే నేను కూడా మీరు నా ఫ్యామిలీ రమ్మ.
అలా ఒక్కొక్కటి చేసామనేది కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆర్ ఫ్యామిలీ. ఈ cinema gave a beautiful family to me. ఆ ఎమోషన్ మీకు జనరల్లీ అర్థం కాదు, ఎందుకంటే అవతల వైపు నుంచి చూస్తుంటారు. బట్ థర్టీ డేస్ ఇక్కడ ఉండి ఆ, ఇలా cinema పీపుల్ సార్ తెలుసు, ఇలాగా మేము ఎంతమంది ట్రావెల్ అయినప్పుడు ఆ తెలియని ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది కదా. ఎంత బ్యూటిఫుల్ సోల్స్తో cinema చేస్తున్నాం అంటే మనం కూడా వీల్ ఎండ్ అప్ బీయింగ్, మనం ఎంత ఎదవలైనా సరే ఎండ్ ఎండ్ అప్ బీయింగ్ చాలా మంచోడి కింద తయారవుతాం. కొంచెం ఆ, ఎ- ఎంతో కొంత రబ్ చేస్తారు. అనురూప్ గడ్ ఎనర్జీ ఇందాక నుంచి ఆడు ఏదో రబ్ చేస్తుంటాడు కాబట్టి కొంచెం ఎంతో కొంత మాట్లాడగలుగుతున్నాను. లేకపోతే I'm very introverted. Only between action to cut I find I find myself to go into that action to cut, ఎందుకంటే సో that నేను కొంచెం ఓపెన్ అప్ అవ్వచ్చు, ఇంకో క్యారెక్టర్లోకి వెళ్ళొచ్చు, we can become someone else అని. Otherwise it is very hard to talk as a person నాకు. సో అలాంటి అలాంటి నాలో ఆదిత్య ఏం చూసాడో, ఎంత లోపల చూసాడో అర్థం కాలేదు, కానీ he he caught that generally నాకు ఎటకారం చాలా ఎక్కువ ఉంటుంది, but I'm I'm very very cocoon అనమాట. నా నా షెల్లో నేనే ఉండి బాగా తెలిసిన గ్రూప్లో కానీ I open up అవను. But he has seen that in me. ఆ ఎటకారం కానీ ఆ టైమింగ్ కానీ పట్టుకుని whatever he's given out in the cinema, అది పిచ్చెక్కిచ్చింది. ఒక రెండు గంటలు జడ్జ్ చేయక్కర్లేదు ఎవరు అంటే. ఈ మధ్యన ఏమైపోతుందంటే బయట ఎక్కడికి వెళ్ళినా జనాలు తెగ జడ్జ్ చేసేస్తున్నారు, మనం ఏం చేసామా లేదంటే లాజిక్ ఏది, ఇదేది, అదేది అని. కొన్నిసార్లు లాజిక్లు జడ్జ్మెంట్లు అన్నీ పక్కన పెట్టి ఒక మ్యాజిక్ చూడండి, సరదాగా కామెడీ అలా ఎండ్ అవుతుంది అంతే. సో ఆడి ఎదురుగా ఆడేం పీకలేదు, ఇక్కడ మేము కష్టపడి ఏదో పీకి ఒక cinema చేసాం కదా, అందుకు ఆ జడ్జిమెంట్లు ఆ లాజిక్లు పక్కన పెట్టేసి ఒక మ్యాజిక్తో ఒక cinema చూడండి. It is brilliant. అందుకే మేము cinema స్టార్టింగ్లోనే ఎవరిని ఉద్దేశించి అనలేదు, బట్ cinema స్టార్టింగ్లోనే ఒక డిస్క్లైమర్ వేసాం. ఈ cinema కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళకి కాకుండా గుడ్డిస్తే ఆమ్లెట్ వేసుకుని చే- ఆమ్లెట్ వేసుకుని తాగేసే వాళ్ళకని. అంటే తాగుతున్నప్పుడు ఆమ్లెట్ వేసుకుని తింటున్నప్పుడు అది
ఓకే, ఇంకా అర్థం కాలేదు.
లాస్ట్కి మీకు ఎగ్ వస్తే ఆమ్లెట్ వేసుకుని తినండి, కానీ నా ఈ గుడ్డు ఎలాగ ఉంది, రౌండ్గా ఉంది, అలాంటివి చూడకండి.
అర్థమైపోయింది.
సో అది సో అలాగా ఆ, అదే సాయంత్రం ఆ ఆమ్లెట్ తింటూ సరదాగా ఈ cinema చూడడానికి రండి. ఆ, మీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ వసూలు అయిపోద్ది cinema ఈ సినిమాకి వచ్చినందుకు. అండ్ then ఎక్కువ మాట్లాడను, but all my team technicians and అందరి గురించి అందరూ చెప్పేశారు, నేను మళ్ళీ కొత్తగా చెప్పేది ఏముండదు. Thank you one and all అందరికీ. I think I should thank you all. You are like family to me. And అనురూప్కి ఇందాక అరిసింది ఇంకొకసారి మళ్ళీ అరవండి. He deserves everything. ఇంకా తొక్కేస్తున్నాడు, అదే భయం వేస్తుంది ఇప్పుడు. Thank you Anuroop, and thank you sir, Srinivas sir and Megha గారు and Pawan, thank you so much. నాకు చాలా హెల్ప్ చేశాడు ఫైట్లో. ఇందాక చెప్పాడు, I had ligament tear. అలా కుంటుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోయాం, అలా ఫైట్లు చేసాం, పరిగెట్టేసాం, అన్నీ చేస్తాం. మీరు ఆ ట్రైలర్లో చూడొచ్చు. You should go watch our trailer, you should go watch our teaser again. ఎంతసేపు మాట్లాడుతున్నందుకైనా. So and thank you Aditya, thanks for being a friend, being a brother and my director. Veeru sir, thank you sir. He's the most popular, fifty million views on Instagram. Go check out Veeru, Virendra Chauhan underscore actor. And Prashanth bhai, we should talk about him. Prashanth bhai ఇప్పుడు లేకపోతే, I mean అందరూ అనుకుంటారు cinema తీసేయడం చాలా చాలా ఈజీ. ప్రతి ఒక్కడికి అన్నీ తెలిసిపోద్ది cinema గురించి, ఎందుకంటే ఆటో డ్రైవర్కి cinema తెలుసు, మామూలుగా నడుచుకునేవాడికి cinema తెలుసు, బీటెక్ చదివి మా కుర్రోళ్ళకి cinema తెలుసు, అందరికీ cinema అనేది చాలా కామన్ టాపిక్స్, అందరికీ బాగా తెలుసు. సో ప్రతి ఒక్కటి చాలా ఈజీగా చెప్పేస్తాడు, "ఆ, cinema కదా, ఎలా తీస్తారా, అంతేనా, ఆ, పెద్ద cinema అండి, అంతేనండి అని. సో ఇలాంటి కామన్ థింగ్స్ అన్నీ పడతా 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 అలాంటి వాటికి ఇంకా ఎక్కువ పడాల్సినోడు ప్రొడ్యూసర్ అనమాట, ఎందుకంటే డబ్బులు కూడా పడుతున్నాడు, not just ఇలాంటి మాటలు. సో అంత డబ్బులు పెట్టి అంత అంత బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఇస్తూ ఇంత చేసినందుకు thank you Prashanth bhai. And Aditya, thank you so much. And then మాకు సీనియర్లో Aditya and his whole team, Madan and ఇంకో ఇంకో ఫ్రెండ్ ఆయన సన్నగా ఉంటాడు, మోహన్ మ- మోహన్, మదన్, ఇలా వీళ్ళందరికీ, I think Chaitanya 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 so వీళ్ళందరికీ కూడా thank you so much. You guys made this film possible. నేను నేను పెద్ద అంత ఇంత కష్టంగా మా- వజ్రంలో మాట్లాడలేనండి, చాలా రిలాక్స్డ్గా కొంచెం ఉన్న టాపిక్లు చెప్పి వెళ్ళిపోతాను.
వీళ్ళకి thank you. Then all the cinema, మా సినిమాలో చేసిన దీపక్కి అందరికీ, అరే నేను ఏమైనా తిట్టుంటే మనసులో పెట్టుకోకు, మంచి కథ రాస్తే నా దగ్గరికి వచ్చాయి ప్లీజ్, మంచి కథ ఉంటే అడుగుతూనే ఉంటాం. సో అప్పుడున్న అప్పుడున్న గోల అలా ఉంటుంది కాబట్టి. అండ్ then మా డాన్స్ మాస్టర్ రజనీ గారికి అందరికీ, అండ్ నాకు డాన్స్ తగ్గించి ఆయనకి డాన్స్ ఎక్కువ ఇచ్చినందుకు thank you అండి. మనకు రానిది కదా, అలా కష్టపడతాం. బట్ కష్టపడ్డాం, చేసిన చిన్న బిట్ మాత్రం చాలా గట్టిగా చేసాం, బాగా చేశాను. I think you guys will like it. ఇంకెవరినైనా miss అయి ఉంటే ప్లీజ్ మన్నించండి, తర్వాత మళ్ళీ uh, కలుస్తాను. Uh, ఇంకేమైనా చెప్పాలండి గీత గారు మీ గురించి?
వద్దండి, చాలా చెప్పారు అందరూ, చాలా. నాకు ఇన్స్టాగ్రామ్లో అంతమంది ఫాలోవర్స్ లేరు.
Please follow Geetha Bhagat underscore.
Under score ఏం లేదు, వద్దులేండి.
ఏం లేదండి. So thank you so much for coming here, press, print media and boys, all the girls, boys and అందరికీ. And thank you U V media. ఈరోజు చెప్పాను యూవీ మీడియా అదే, thank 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 you U V media. ఈరోజు ఇంత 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 సక్సెస్ఫుల్గా I think ఈరోజు ఈవెంట్ జరుగుతుందంటే you are the backbone. Thank you one and all. And Purna, I been reading about you అండి. నేను ఇందాక thirteen years, I I want to specially వచ్చి మాట్లాడదాం అనుకున్నా. థర్టీన్ ఇయర్స్కి it's not a easy thing definitely. నేను ఆ టైం థర్టీన్ ఇయర్స్కి టకేషీస్ క్యాజిల్ చూస్తున్నాను నేను. సో దాని మించి నేను దాని దాన్ని మించిన ఏం పెద్ద పుడింగ్ పనులు చేయలేదు మేము. So you are an inspiration at thirteen years, your parents are an inspiration. So ఇలాంటి things you should you should come out, talk more about it, so that a lot of other youngsters, kids and their parents also will understand how much how much your passion is important అని. It definitely came out from you. Thirteen ఇయర్స్కి వచ్చింది నాకు, ట్వంటీ ఇయర్స్కి సినిమాకి రావాలనిపించింది అంతే. కానీ what ever, నేను అంటే ఇలా అంటున్నాను కదా, cinema is also not any less than mountain climbing అండి. మాది ఎవరెస్ట్లు ఎక్కినట్టు ఉంటాయి ఒక్కొక్క cinema, ఒక్కొక్క ఒక్కొక్క మౌంటైన్, మౌంట్ ఎవరెస్ట్ మాకు. సో కరెక్ట్ కరెక్ట్ దానికి వచ్చారు మీరు మా మా సినిమాలకి, I mean as a guest. So thank you so much for being here and thank you one and all ఈరోజు for coming here. Go watch our teaser Namo, trailer Namo, and then June seven థియేటర్లో కలుద్దాం. ఈ లోపు ఇంటర్వ్యూలో కూడా కలుస్తాం. Thank you.
Thank you Irfan, thank you so much అండి.